హలో అండి, రైతు పంట ఛానల్కు అందరికీ స్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్లో జరుగుతున్న తెలంగాణ ఈవెంట్ ఆర్గనైజర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న గ్రాండ్ nurserymela జరుగుతున్నది. దీంట్లో nursery కి సంబంధించిన మొక్కలు, గార్డెనింగ్ మొక్కలు కానీ, అది మంచి మంచి మొక్కలు, అదేవిధంగా హైబ్రిడ్ మొక్కలు, దానికి నేచురల్ ఫార్మింగ్ ఎలా చేయాలి.
నా పేరు మంజుల అండి. మాది nursery పేరు వచ్చేసి ప్రగతి ఎగ్జాటికా. ఇది వచ్చి Statue of Equality near it is. కానీ మా దగ్గర ఈ nursery స్పెషల్ ఏంటంటే బోన్సాయి మొక్కలు అంటే పెద్ద పెద్ద మోడల్లో దొరుకుతాయి. మనము అన్ని డిఫరెంట్ కంట్రీ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఇది యాక్చువల్లీ పర్పస్ అంటే ల్యాండ్స్కేపింగ్లో చాలా యూజ్ అవుతున్నాయి. ఈ మధ్యన చాలామంది ఇలాంటి ప్లాంట్స్ చాలా లైక్ చేస్తున్నారు. మా దగ్గర వచ్చేసి 2000 నుంచి 10 lakhs వరకు ప్లాంట్స్ ఉన్నాయి. సో మీరు పెద్ద పెద్ద ల్యాండ్స్కేపింగ్లో మంచి బ్యూటీ కోసం చాలా యూజ్ చేస్తున్నారు ఇవన్నీ. తర్వాత అది కాక మనము డిఫరెంట్ కంట్రీ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాము, లైక్ చైనా, ఇటలీ, తర్వాత యూరోప్ అండ్ థైలాండ్, చైనా నుంచి వస్తున్నాయి మా దగ్గర. ఇప్పుడు రీసెంట్గా చైనా నుంచి ఒక ఫ్లవర్ ప్లాంట్ ఇంపోర్ట్ చేసుకున్నాం మనము. సో అది స్పెషల్ ఏంటంటే నీడల్లో ఫ్లవర్ వస్తుంది. కామన్గా ఎండలో వస్తాయి ఫ్లవర్స్, కానీ నీడల్లో ఫ్లవర్ వస్తున్నాయి. కానీ అది త్రూఅవుట్ the year flower వస్తుంది. దాంట్లో రకరకాల కలర్స్ కూడా ఉన్నాయండి, మీరు కావాలంటే చూడవచ్చు. తర్వాత మన దగ్గర ఫైకస్ వెరైటీ ఉండొచ్చు. తర్వాత డిఫరెంట్ ల్యాండ్స్కేపింగ్ కావాల్సిన అన్ని material like pebbles, green net, తర్వాత stepping stones, indoor plants, outdoor plants అన్నీ అవైలబుల్ ఉన్నాయండి మా దగ్గర.